T.D.P MLA అనితపై Y.C.P MLA Pushpa Srivani తీవ్రంగా ఫైర్ అయ్యారు. దళితుల కోసం ఎప్పుడైనా పోరాడని అనిత చంద్రబాబు పార్టీలో ఉన్న ఎమ్మెల్యే దళిత డిప్యూటీ స్పీకర్ కుతూహలమ్మను కంటతడి పెట్టించిన పార్టీలో ఉన్న అనిత ఈరోజు దళితులకు అవమానం అని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. బికినీ షోలు, బీచ్ ఫెస్టివల్ను సమర్థించిన ఏకైక మహిళా ఎమ్మెల్యే అనిత అని ఆమె గుర్తు చేశారు. బాలకృష్ణ ఆడవాళ్ల కోసం ఇష్టానుసారంగా మాట్లాడితే ఆయన వ్యాఖ్యలను కూడా సమర్థించిన మహిళ ఎమ్మెల్యే అనిత కావడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఎమ్మెల్యే రోజాపై మరో ఏడాది పాటు సస్పెన్షన్ కొనసాగించాలని ప్రివిలేజ్ కమిటీ సిఫార్సు చేయడం దారుణం. చేయని తప్పుకు రోజా 14 నెలలు శిక్ష అనుభవించారు. మళ్లీ కొత్తగా ఎమ్మెల్యే అనిత అంశాన్ని తెర మీదకు తెచ్చి మరో ఏడాది సస్పెండ్ చేయాలని చూడడం దారుణం. రోజా చేసిన తప్పేంటి? tdp సర్కార్ హయాంలో ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి, రితేశ్వరి ఆత్మహత్యాయత్నం అంశం, కాల్మనీ దారుణాలపై అసెంబ్లీ సాక్షిగా నిలదీశారని కక్షపూరితంగా సస్పెండ్ చేశారు. తాజాగా అనంతపురం జిల్లాలో పయ్యావుల కేశవ్ వర్గం ఓ మహిళపై దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఆ అంశాన్ని నిలదీసేందుక లేక విశాఖలో బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తామంటే అడ్డుకున్నందుక రోజాను సస్పెండ్ చేసింది. రోజాను చూస్తే చంద్రబాబుకు ఎందుకంత భయం? దళితుల కోసం ఏనాడు పోరాటం చేయని అనిత ఈరోజు రాజకీయ మైలేజ్ కోసం రోజాను ఇరికిస్తున్నారు. హత్య చేసిన కూనీ కోరుకు ఒక్కసారి శిక్ష వేస్తారు. అలాగే దోషికి శిక్ష విధించేటప్పుడు చివరి కోరిక అడుగుతారని, అలాంటిది ఏకపక్షంగా సస్పెన్షన్ చేసిన రోజాను ప్రభుత్వం వివరణ అడగకపోవడం మహిళలుగా సిగ్గుపడుతున్నా. మహిళల పట్ల ప్రభుత్వం వైఖరిని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. అది సంగతి.